యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయం అటు తరువాత యేసు తిబిరియ సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడ కూర్చుండెను అప్పుడు పస్కా అను యూదుల పండుగ సమీపించును కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పిందుమని ఫిలిప్కు నడిగెను గాని ఏమి చేయనయ్యుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను అందుకు ఫిలిప్ వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారములా ఒక దేనారము ఇంచుమించు అర్ధ రూపాయి కావచ్చును రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతుడు సహోదరుడైన ఇక్కడ ఉన్న ఒక చిన్నవాణి యొద్ద ఐదు ఎవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను ఆ చోట చాలా పచ్చికయుండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించును అలాగున చేపలు కూడా వారికిష్టమైనంత మట్టుకు వడ్డించును వారు తృప్తిగా తినిన తరువాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగుచేయుడని తన శిష్యులతో చెప్పిను కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు ఎవల రొట్టెల ముక్కలు పోగుచేసి పన్నెండు గంపలు నింపిరి ఆ మనుష్యులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్తయ్యనే అని చెప్పుకునిరి రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకునబోవుచున్నారని యేసు వెరిగి మరలకొండకు ఒంటరిగా వెళ్ళెను సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు ఎక్కి వెళ్లిద్దోనెక్కి సముద్రపుటద్దరినున్న కపిర్నహుమునకు పోగుచుండిరి అంతలో గాని యేసు వారి యొద్దకు ఇంకను రాలేదు అప్పుడు పెద్దగాలి విసరగా సముద్రము పొంగుచుండెను వారు ఇంచుమించు రెండు కోసుల దూరము దోనెను నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుచుచు తమ దోనె దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి అయితే ఆయన నేనే భయపడకూడని వారితో చెప్పిను కనుక ఆయనను దోనె మీద ఎక్కించుకొనుటకు వారిష్టపడిరి వెంటనే ఆ దోనె వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరిను మరునాడు సముద్రపుటద్దరిని నిలిచియున్న జనసమూహము వచ్చి చూడగా ఒక చిన్న దోనె తప్ప అక్కడ మరియొకటి లేదనియు యేసు తన శిష్యులతో కూడా దోనె ఎక్కలేదు గాని ఆయన శిష్యులు మాత్రమే వెళ్లిరనియువు తెలిసి అయితే ప్రభువు కృతజ్ఞతాస్థుతులు చెల్లించినప్పుడు వారు రొట్టె భుజించిన చోటునకు దగ్గరనున్న తిబిరియ నుండి వేరే చిన్న దోనెలు వచ్చును కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట జన సమూహము చూచినప్పుడు వారా చిన్న దోనెలెక్కి యేసును వెదకుచు కపెర్నహోమునకు వచ్చిరి సముద్రపుటద్దరిని ఆయనను కనుగొని బోదకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా యేసు మీరు సూచనలను చూచుటవలన కాదు కాదుగాని రొట్టెలు భుజించి తృప్తి పొందుటవలననే నన్ను వెదకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్యజీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్రవేసియున్నాడని చెప్పిను వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని ఆయనను అడుగగా యేసు ఆయన పంపిన వాణియందు మీరు విశ్వాసము చుట్టే దేవుని క్రియయని వారితో చెప్పిను వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావో ఏమీ జరిగించుచున్నావో భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అను గ్రహించును అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే లేదు నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకను గ్రహించుచున్నాడు పరలోకము నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చునది దేవుడను గ్రహించు ఆహారమయ్యున్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పిను కావున వారు ప్రభువా ఈ ఆహారము ఎల్లప్పుడూను మాకు అనుగ్రహించుమనిరి అందుకు యేసు వారితో ఇట్ల నేను జీవాహారము నేనే నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు నాయందు విశ్వాసముంచువాడు ఎప్పుడును దప్పిగొనడు మీరు నన్ను చూచియుండి విశ్వసింపకయున్నారని మీతో చెప్పితిని తండ్రి నాకు అనుగ్రహించు వారందరును నా యొద్దకు వత్తురు నా యొద్దకు వచ్చువాని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి ఆయన నాకు అనుగ్రహించిన దాని ఎంతటిలో నేనేమి పోగొట్టుకొనక అంత్యదినమున దాని లేపుటే నన్ను పంపిన వాని చిత్తమయ్యున్నది కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవము పొందుటే నా తండ్రి చిత్తము అంత్యదినమున నేను వానిని లేపుదును కాబట్టి నేను పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సనుబుకొనుచు ఈయన యోసేపు కుమారుడైన ఏసుకాడా ఈయన తల్లిదండ్రులను మన మెరుగుదుము గదా నేను పరలోకము నుండి దిగివచ్చియున్నానని ఈయన ఏలాగు చెప్పుచున్నాడనిరి అందుకు ఏసు మీలో మీరు సనుబుకొనకుడి నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు అంత్యదినమున నేను వానిని లేపుదును వారందరును దేవునిచేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములలో ఉన్నది గనుక తండ్రి వలన విని నేర్చుకుని ప్రతివాడును నా యొద్దకు వచ్చును దేవుని యొద్దనుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచియుండలేదు ఈయనే తండ్రిని చూచియున్నవాడు విశ్వసించువాడే నిత్యజీవము గలవాడు జీవాహారము నేనే మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమిదే పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడును జీవించును మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను యూదులు ఈయన తన శరీరమును తిన తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి కావున యేసు ఇట్లనెను మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కాదు నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు అంత్యదినమున నేను వాణిని లేపుదును నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునయ్యున్నది నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాణియందును నిలిచియుందుము జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము పితరులు మన్నాను తినియు చనిపోయినట్టుగాదు ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూను జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను ఆయన కపిర్నహూములో బోధించుచు సమాజ మందిరములో ఈ మాటలు చెప్పెను ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి యేసు తన శిష్యులు దీనిని గూర్చి సనుగు కొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారా అలాగైతే మనుష్య కుమారుడు మునుకున్న చోటునకు ఎక్కుట మీరు చూచిన ఎడల ఏమందురు ఆత్మయే జీవింపచేయుచున్నది శరీరము కేవలము నిష్ప్రయోజనము నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు గాని మీలో విశ్వసించనివారు కొందరున్నారని వారితో చెప్పెను విశ్వసించనివారెవరో తన్ను అప్పగింపబోగవాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడుకుంటే ఎవడును నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో నేను అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడును ఆయనను వెంబడింపలేదు కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవలెనని యున్నారా అని పండ్రెండు మందిని అడుగగా సీమోను పేతుడు ప్రభువా యవని యొద్దకు వెళ్ళుదుము నీవే నిత్యజీవకు మాటలు గలవాడవు నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పిన అందుకు ఏసు నేను మిమ్మును గురిని ఏర్పరచు ఏర్పరచుకొనలేదా మీలో ఒకడు సాతాను అనివారితో చెప్పిన సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పండ్రెండు మందిలో ఒకడయుండి ఆయన నప్పగింపబోవుచుండెను గనుకవా అని గూర్చి ఆయన ఈ మాట చెప్పిన